nara lokesh గారు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి అయితే నేటికి 2 సంవత్సరాలు పూర్తయింది. ఆ యువగళం పాదయాత్ర స్టార్ట్ చేస్తా అని చెప్పగానే చాలా విమర్శలు వచ్చాయి. nara lokesh అసలు యువగళం పాదయాత్ర పూర్తి చేయగలడా, పాదయాత్ర అంటే పేటెంట్ వైఎస్ఆర్ ఫ్యామిలీకి అని చెప్పి చాలా వరకు విమర్శలు వచ్చాయి. అప్పుడు దాన్ని ఏం చెప్తారు? 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది.
హేళన చెక్కిన శిల్పం nara lokesh అన్న. ఏ రోజైతే యువగళం పాదయాత్ర ప్రకటించాడో, నేను పాదయాత్ర చేస్తున్నానని చెప్పేసి ఆయన అడుగు వెయ్యకముందే వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర పనిచేసే తాపేదారు దాకా 5 రూపాయల పేటీఎం కూలీలు అందరూ కూడా మొరగటం మొదలుపెట్టారు. ఇతని వల్ల ఏదీ కాదు, కనీసం మంగళగిరి అనే పేరుని కూడా సరిగా పలకటం రాదు, జయంతికి వర్ధంతికి తేడా తెలియదని చెప్పేసి లేనిపోని హేళనలు, లేనిపోని వెకిలి చేష్టలు, వెకిలి మాటలన్నీ కూడా మాట్లాడారు. ఈ మాటలన్నిటికీ చెక్ పెట్టే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి నాకు 151 మంది ఉన్నారు, why not 175 నన్ను ఎవడు ఏమీ పీకలేడని చెప్పేసి ఇలా వెంట్రుకలు చూపించి ఏదైతే మాట్లాడాడో, ఈరోజు తన వెంట్రుకలు తాను పీక్కోలేని పరిస్థితికి దిగజారిపోయే స్థితికి ఈరోజు లోకేష్ అన్న వాళ్ళందరినీ కూడా తొక్కి నార తీశాడు. ఆ రోజు ఆయన మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత లోకేష్ మాట్లాడితే మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మన ప్రభుత్వం మీద విమర్శలు వస్తున్నాయి, ప్రజలు నిజాలు తెలుసుకుంటున్నారు, వెంటనే లోకేష్ దగ్గర ఉన్న మైకును లాగేయండి అని చెప్పాడు. మైకును లాగేశారు. కానీ లోకేష్ అన్న రోజు ప్రజానికం మొత్తానికి ఒకటే చెప్పాడు, నువ్వు నా మైక్ లాగేస్తావు కానీ నా గొంతునైతే కాదు కదా, పుట్టుకతోటో నాకు దేవుడు ఒక గొంతునిచ్చాడు, ఆ గొంతుతోటే ప్రజల సమస్యలు నేను ప్రజలకు అర్థమయ్యేలా చెప్తా అని చెప్పాడు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా మైక్ లేకుండానే మాట్లాడాడు. తర్వాత మళ్ళీ ఉన్నత న్యాయస్థానాలు పర్మిషన్లు ఇచ్చి ఆయన ప్రజల్లో తిరుగుతున్నాడు, పర్మిషన్లు ఇవ్వడిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో కూడా ఏ శాసనసభ్యుడు ఏదైతే అవినీతులు చేశాడో ప్రతి ఒక్కటి కూడా ఆ శాసనసభ్యుడి పేరు వాళ్ళ నియోజకవర్గంలో చెప్పి ఆడు ఎంత దోచుకున్నాడు, ఎక్కడెక్కడ దోచుకున్నాడు, దేంట్లో అవినీతి చేశాడో మొత్తం కూడా చిట్టా బయట పెడితే దాన్ని తట్టుకోలేక మరుక్షణం లోకేష్ అన్న అక్కడ మీటింగ్ పెట్టి 5 నిమిషాలు మళ్ళీ పాదయాత్ర చేసుకుంటూ 4 అడుగులు ముందుకు వెంగనే వీళ్ళు వెంటనే ప్రెస్ మీట్లు పెట్టడం. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల కష్టాల మీద ఎప్పుడు కూడా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టాలి. కానీ లోకేష్ అన్న ప్రశ్నించిన వెంటనే 5 నిమిషాలు గడవకముందే మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టడం, లోకేష్ అన్న విమర్శించడం, నువ్వు పాదయాత్ర చేస్తున్నావా, మమ్మల్ని రెచ్చగొట్టడానికి చేస్తున్నావా అన్నారు. ఆ రోజు నీకు అసలు మాట్లాడటం రాదన్నారు, అతను మాట్లాడుతుంటే భయపడ్డారు, నడవటం రాదన్నారు, అతను అడుగులు ముందుకు వేస్తుంటే లక్షలాది మందిగా ప్రజలు తరలి వస్తుంటే చూసి తట్టుకోలేకపోయారు. ప్రతిరోజు కూడా యువగళం క్యాంప్లో దగ్గర దగ్గర 2000 నుంచి 3000 మందికి సెల్ఫీ కార్యక్రమం పెట్టి కేవలం ఫోటోలతోటే కాకుండా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కష్టాలను వింటూ నేను మీకు అండగా ఉంటానాడు. ఆ రోజు పాదయాత్రలు ఎంతమంది అయితే ఒక నిరుద్యోగ యువతను కలిశారో, ఎవరైతే బాధించబడ్డ యువతలు ఉన్నారో, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో వాళ్ళందరినీ నేరుగా కలిశాడు, ఇంటికి పిలిపించుకున్నాడు, వాళ్ళ కష్టాలు తీర్చాడు, వాళ్ళందరికీ న్యాయం చేశాడు. ఈ రోజు కూడా మళ్ళీ ప్రజాదర్బార్ పెట్టి ఈ 7 నెలలుగా ఒక మంగళగిరి నియోజకవర్గం కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న ప్రజానికాన్ని పొద్దున్నే 5 నుంచి పొద్దు 10 వరకు కలిసి వాళ్ళ దగ్గర నుంచి అర్జీలు తీసుకొని వాళ్ళ సమస్యలు మళ్ళీ నేరుగా వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మాట్లాడి వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించడమే కాకుండా ఎక్కడికక్కడ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నాడు.
అంటే ముఖ్యంగా ఏదైతే యువగళం పాదయాత్ర ఉందో, అంటే ఓవరాల్ ఏపీ చూసుకుంటే రాయలసీమలో ఎక్కువ భాగం ఎక్కువ రోజులు నడిచింది.
ఇంపాక్ట్ ఎలా ఉంది? ఎందుకంటే రాయలసీమ అంటే వైసీపీ కంచుకోట, గతంలో కూడా క్లీన్ స్వీప్ అంటే 52 స్థానాలు గెలవడం జరిగింది 54కి. సో అక్కడ ఎంతవరకు ప్రభావం చూపిందని మీరు అనుకుంటున్నారు లోకేష్ పాదయాత్ర?
లోకేష్ అన్న పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత రాయలసీమలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ మనం చూసాం. అసలు మన చేతిలో ప్రభుత్వమే లేదు కదా, ప్రభుత్వ అంతరంగం మన దగ్గర లేదు, మన దగ్గర బలం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ముఖ్యమంత్రి అతనే, ఉప ముఖ్యమంత్రులు 5 మంది ఉన్నారు, వాళ్ళందరూ హోంమంత్రులు వాళ్ళే, కింద ఉన్న క్యాడర్ మొత్తం పోలీస్ యాంత్రాంగం కూడా అతనికే పనిచేస్తే, కానీ ప్రజానికం ఆ రోజు చదువుకున్న ప్రతి ఒక్క యువత, చదువుకున్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ధైర్యంగా ముందుకు వచ్చి ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ గెలిపించడానికి కారణం ఏంటి? లోకేష్ అన్న వేసిన అడుగు, యువగళం పాదయాత్ర. ఎందుకంటే ఆయన పాదయాత్రలు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ యువత వినడం జరిగింది. అందుకే బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరూ సొంత ఖర్చులు పెట్టుకొని వచ్చి ఆ రోజు రాయలసీమ, ఉత్తరాంధ్ర, అదేవిధంగా 3 ఎమ్మెల్సీ స్థానాలు మొత్తం కూడా గెలిచిన దానికి కారణం అంటే దానికి యువగళం పాదయాత్రే మూల కారణం. ఏ రాయలసీమలో అయితే ఈ రాయలసీమ గడ్డ నాదిన విర్రవీగడ జగన్మోహన్ రెడ్డి పులివెందుల తప్ప ఇంకెక్కడ గెలిచాడు? అక్కడ పులివెందుల తప్ప ఇంకెక్కడ గెలిచాడు రాయలసీమలో? అతను ఎక్కడెక్కడైతే అనుకున్నా మొత్తం క్లీన్ స్వీప్ అయిపోయింది, అక్కడ కూడా ఓడిపోవడం జరిగింది. చివరికి జగన్మోహన్ రెడ్డి పైశాచికత్వానికి తన సొంత జన్మనిచ్చిన తల్లి ఓటేయడానికి రాలా. గతంలో జగన్ కోసం నేను జగనన్న వదిలిన బాణానని చెప్పిన చెల్లి తను కూడా జగన్ పనికి మాలోడు, ఈడి వల్ల నా బాబాయ్ చచ్చిపోయాడు, ఈడి వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది, నా అన్నను ఓడించండి అని చెప్పిన కారణానికి వచ్చిందంటే జగన్ ఎంత దౌర్భాగ్యుడో ఆ రోజు ప్రజానికానికి, రాయలసీమ ప్రజానికానికి మొత్తానికి అర్థమైంది. ఆ రోజు ప్రజలు బయటకు రావడానికి భయపడ్డారు, కానీ ఓట్లు వేసే రోజు వాళ్ళ దమ్మేంటో, వాళ్ళ ధైర్యం ఏంటో, వాళ్ళ సత్తా ఏంటో, వాళ్ళ నిర్ణయం ఏంటో చూపించారు. కూటమి ప్రభుత్వానికి ఒక అద్భుతమైన గెలుపునిచ్చారు. ఈ రోజు ప్రతిపక్ష స్థానం ఇవ్వండిరా, మీకు దండం పెడతా, ఇస్తేనే నేను అసెంబ్లీలోకి వస్తారు అడుక్కునే స్థాయికి అంత దౌర్భాగ్య పరిస్థితి జగన్ దిగజార్చారు ప్రజలు.
అంటే మరోవైపు ఏదైతే దావోస్ పర్యటన జరిగిందో ఆ పర్యటన కోసం మాజీ మంత్రి రోజా మాట్లాడుతూ దావోస్కి ప్రభుత్వం ఖర్చు అంటే దారి ఖర్చులు ఖర్చు పెట్టినంత కూడా ఎంఓఏలు జరగలేదని చెప్పి రోజా అంటున్నారు.
ఈరోజు బూతు మాటలు, నన్ను రేప్ చేసే దమ్మెవడికన్నా ఉందా, ఇలాంటి పనికిమాల చెత్త మాటలు మాట్లాడే వ్యక్తి రోజా. ఆ రోజు పాదయాత్ర లోకేష్ అన్న రోజా కూడా ఒక మాట చెప్పాడు, లోకేష్ నీకు చీరా గాజులు పంపిస్తా అని. ఒక స్త్రీ అయి ఉండి ఇంకా ఇతర స్త్రీలని డిస్క్రిమినేషన్ చేయటం, హేళన చేయటం. కానీ లోకేష్ అన్న ఎంత పద్ధతిగా మాట్లాడంటే, ఇవ్వమ్మా తల్లి ఆ చీరలు తీసుకెళ్ళి మా అమ్మగారికి ఇచ్చుకుంటా నేను అని చెప్పాడు. అది ఒక పద్ధతిగా ఒక మనిషి పెరిగిన విధానం. రోజా ఎలా పెరిగిందో, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పెంచారో నాకైతే తెలియదు. ఎందుకంటే మహిళలందరూ కూడా తలదించుకునే పరిస్థితిగా ఆమె దిగజారిపోయే విధంగా చేసింది. ఈరోజు దావోస్లో వెళ్ళంగానే పెట్టుబడులు పెట్టాలా, 20 కోట్ల రూపాయలు నాశనం చేశారు, దారి ఖర్చులు కూడా రాలేదని మాట్లాడుతున్నారు. అసలు దావోస్కి ఎందుకు వెళ్తారు? కనీసం అవగాహన ఉందా వీళ్ళందరికీ కూడా? మన బ్రాండ్ మీద నిలబెట్టడానికి దావోస్కి వెళ్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని వనరులు ఉన్నాయి, ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళండి, మేము మీకు అండగా ఉంటామని చెప్తాం. గడిచిన 5 సంవత్సరాల్లో కోవిడ్ని మినహాయిస్తే ఒక్కసారి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి దావోస్. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం చేతగా it's a lengthy question అని చెప్పేసుకొని తప్పించుకొని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాడు. 2023లో మళ్ళీ దావోస్కు పోతారా మీరంటే అమర్నాథ్ చెప్పాడు, అక్కడ బీభత్సమైన చలి ఉంది, ఈ చలికి పోవటం నా వల్ల కాదు అన్నాడు. అదే చలిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, టీజీ భరత్ గారు కానీ, ఈరోజు ప్రభుత్వ పరంగా వెళ్ళిన యంత్రాంగం కానీ మొత్తం తిరిగారు కదా. అందరితోటి అక్కడ ఉన్న అధిపతులతోటి, అందరితోటి, ఇండస్ట్రియలిస్టులతోటి, ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడారు కదా. మళ్ళీ మూడోసారి చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ గారిని కలిశారు కదా. ఏ రోజున జగన్మోహన్ రెడ్డి బిల్ గేట్స్ కలిశాడా? ఇతర ఇతర ఇన్వెస్టర్స్ కలిశారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈడికి పెట్టే షెల్ కంపెనీలు ఎవడైతే ఉన్నాడో వాడిని దావోస్ పోయి కలుస్తాడు. వాడిని కలవటం దావోస్ పోవాలా? ఇక్కడ కలవచ్చు కదా. అదేదో ఈ ఏదైతే దావోస్లో పెట్టుబడుల సదస్సు పెట్టాడో దాని రిజల్ట్ కేవలం 2 నెలల్లో చూస్తాం. ఆ వచ్చిన తర్వాత ఈ రోజా ఏం మాట్లాడుద్దో, ఎందుకంటే రోజా ఆల్రెడీ చినిగిపోయిన పేపర్. ఆవిడకి ఆ పార్టీలో గుర్తింపు లేదు. ఆవిడకి గుర్తింపు లేదు కాబట్టి ఈరోజు ఒక శ్యామల అని ఒక ఆవిడని పట్టుకొచ్చి అక్కడ పెట్టారు. శ్యామల ఎక్కడ ఈవిడ ప్లేస్ కొట్టేసిద్దా అని చెప్పేసి మళ్ళీ రోజా బయటకు వస్తుంది తప్ప అంత మించి ఆవిడ పీకేది కూడా ఏమి లేదు.
చంద్రబాబు నాయుడు గారి విజన్ కోసం రోజా మాట్లాడుతూ చంద్రబాబు విజన విస్తరాకుల కట్ట అని కూడా అంటున్నారు.
విజన్ అంటే తెలుసా ఆవిడకి? విజన్ అంటే ఆవిడకి అసలు తెలుసా? విజన్ స్పెల్లింగ్ తెలుసా ఆవిడకి? ఈరోజు విజన్ అంటే ఏంటో రోజా కూతుర్ని అడగమని చెప్తుంది, రోజా కొడుకుని అడగమని చెప్తారు. ఎందుకంటే చదువుకున్న పిల్లలే కదా, చదివించింది కదా ఆవిడ కూడా. ఈరోజు ఏ విజన్ గురించి అయితే వాళ్ళు తక్కువ చేసి మాట్లాడుతున్నారో, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, రాజకీయ నేత, ముఖ్యమంత్రులు చేసిన దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రులుగా చేసిన వ్యక్తుల వరకు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మాట్లాడి గుర్తొచ్చేది Hyderabad, Cyberabad, cyber city, hitech city. ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు కేసీఆర్ హేళన చేశాడు, కేటీఆర్ హేళన చేశాడు. ఈరోజు అదే కేసీఆర్, కేటీఆర్ మళ్ళీ కితాబిస్తారు చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు రేవంత్ రెడ్డి కితాబిస్తాడు చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు కితాబిస్తారు చంద్రబాబు నాయుడు గారికి. తమిళనాడు సీఎం స్టాలిన్ కితాబిస్తాడు చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు మమతా బెనర్జీ దగ్గర నుంచి రాహుల్ గాంధీ వరకు, సోనియా గాంధీ దగ్గర నుంచి ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఏదైతే రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారో ఆయన విజన్ గురించే మాట్లాడతారు. What Chandrababu thinks today the nation does tomorrow అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉంటుంది. 2047 విజన్ కూడా అదే విధంగా ఉంటుంది. ఇటువంటి పనికిమాల చెత్త ఎవరు మాట్లాడుకున్నా సరే దాని గురించి పట్టించుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరు. వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
మరోవైపు రాజ్యసభ సభ్యుడు అలానే వైసీపీ సీనియర్ నాయకులు, పార్టీ ఆవిర్భావం నుండి మొదటి నుండి ఉన్న వ్యక్తి విజయసాయిరెడ్డి. ఈరోజు విజయసాయిరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. అట్లనే రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఎట్లా చూడొచ్చు? ఎటుపోతుంది వైసీపీ పార్టీ అంటే?
అసలు వైసీపీ పార్టీ లేదు భయ్యా ఇంకా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తోటి సత్సంబంధాలు 3 తరాల నుంచి ఉన్నాయి విజయసాయిరెడ్డికి. రాజారెడ్డి దగ్గర నుంచి పనిచేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి అవినీతిలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి అక్రమ రాజకీయాల్లో ఉన్నాడు, హత్యా రాజకీయాల్లో ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు. ఈరోజు అదే విజయసాయిరెడ్డి నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, జగన్ లండన్లో ఉన్నాడు కాబట్టి అతను ఇక్కడికి వచ్చి చెప్పాడు నేను వ్యవసాయం చేసుకుంటున్నాను అని చెప్పేసి. ఎప్పుడైతే విజయసాయిరెడ్డి ఈ రోజు రాజీనామా చేశాడు, 11 స్థానాలు పడిపోయిన రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పని అయిపోయింది. ఇక నేను ఎగ్జాంపుల్గా విజయసాయిరెడ్డి చెప్పేశాడు, వైసీపీకి సినిమా లేదురా, అందరూ తట్టాబుట్ట చదువుకుంటే నా దాన్ని నేను పోతున్నా అని చెప్పాడు.